ప్రేమ్ నగర్ సినిమా చూసారా? అందులో హీరో అక్కినేనిని హీరోయిన్ వాణిశ్రీ గాఢంగా ప్రేమిస్తుంది. వారిద్దరూ పెళ్లి చేసుకోవాలని కూడా అనుకుంటారు. కానీ స్టేటస్ అడ్డొస్తుంది. కాబట్టి హీరో తల్లి శాంతకుమారి వారిని వేరు చేయాలని అనుకుంటుంది. అంతే, వాణిశ్రీకి తెలియకుండానే వాణిశ్రీ ఇంట్లో బంగారు నగ పెట్టిస్తుంది. తరువాత దివాణంలో పూజ గదిలోని నగ కనిపించడం లేదని వాణిశ్రీని చిత్రహింసలు పెడతారు కైకాల సత్యనారాయణ. హీరోయిన్ ఇంట్లో నగ దొరకడంతో హీరో కూడా కాస్త అనుమానంగానే అడుగుతాడు, ఎలా జరిగింది ఇది అని. దెబ్బతో హీరోకి హీరోయిన్కి బ్రేకప్ అయిపోతుంది. ప్రేమ్ నగర్ సినిమాను బాగా ఎక్కువసార్లు చూసారేమో. ఏపీలోని విజయవాడకి చెందిన ఓ బడా పారిశ్రామికవేత్త ఏకంగా ఆ సినిమా ఫార్ములాను తన కొడుకు ప్రేమ వ్యవహారంలో ఉపయోగించాడు. ముంబైకి చెందిన ఓ సినీ నటి ఈ బిజినెస్ మెన్ కుమారుడిని ప్రేమించింది. అయితే అదేమీ వన్ సైడ్ లవ్ కాదు. సదరు బిజినెస్ మెన్ కుమారుడు కూడా ఆమెపై ప్రేమను కురిపించేస్తున్నాడు. దీంతో వారిద్దరిని పెళ్లి చేసుకుందామని ఫిక్స్ అయ్యారు కాబట్టి వేరు చేయాలని అనుకున్నాడు ఈ బిజినెస్ మెన్. అమ్మాయి ఫ్యామిలీ సైడ్ నుంచి ఎటువంటి అభ్యంతరమూ లేదు. కానీ అబ్బాయి తండ్రే పెళ్లికి నో అన్నాడు. అంతేకాదు, వారి ప్రేమను ముక్కలు చేసేందుకు పెద్ద ప్లానే వేశాడు. అందులో భాగంగానే జగన్ సర్కారులో ఓ కీలక నేత సహాయం అభ్యర్థించాడు. దానికి ఆ బడా పొలిటీషియన్ అభయమిచ్చేశాడు. ఇద్దరూ కలిసి ఆ జంటను విడదీసేందుకు ప్రయత్నించారు. ప్లాన్లో మొదటి అస్త్రాన్ని ప్రయోగించారు. ఆమెకు పెద్ద మొత్తంలో డబ్బు ఆఫర్ చేశారు. ఆ బేరం కోటి రూపాయల దగ్గర నుండి మొదలు పెడితే ఐదు కోట్ల వరకు వెళ్ళింది. అయినా ఆ హీరోయిన్ ఏమాత్రం లొంగలేదు. నాకు ప్రియుడే కావాలని పట్టుబట్టింది. దీంతో రెండవ అస్త్రాన్ని, అదేనండి అసలు అస్త్రాన్ని వెలికితీశారు. అదే బెదిరింపు అస్త్రం. ఆమెను భయపెట్టి పెళ్లికి నో అని ఆమె చేతే చెప్పించాలని ఓ ఐపీఎస్ అధికారిని, ఒక ఇన్స్పెక్టర్, సబ్ ఇన్స్పెక్టర్ను బాంబే పంపించారు. హీరోయిన్తో పాటు ఆమె ఫ్యామిలీ మొత్తాన్ని కూడా బెజవాడకు తీసుకొచ్చేశారు. ఎందుకంటే బ్యాలెన్స్ సినిమా ఇక్కడ ప్లాన్ చేశారు కాబట్టి. ఆ విషయం ఇక్కడకు వచ్చాక గానీ అమ్మాయి ఫ్యామిలీకి బోధపడలేదు. ఐపీఎస్ అధికారి హీరోయిన్ ఫ్యామిలీతో మాట్లాడారు. వారు చెప్పిన దానికి హీరోయిన్ కానీ వారి ఫ్యామిలీ కానీ ఒప్పుకోలేదు. పెళ్లి జరిగి తీరాల్సిందేనని పట్టుబట్టారు. దీంతో పెళ్లి ప్రపోజల్ని వాళ్ళంతట వాళ్లే వద్దు అనేలా చేయడం ఎలానో వారికి తెలుసు కాబట్టి వారిని ఇబ్రహీంపట్నంలోని వీటీపీఎస్ గెస్ట్ హౌస్కి వారిని షిఫ్ట్ చేశారు. అక్కడ వాళ్లతో చిత్రహింస అనే పదానికి స్పెల్లింగ్ రాయించారు. అయినా కానీ వారు లొంగలేదు. సుమారు పద్దెనిమిది రోజుల పాటు హింసించిన హీరోయిన్ ఫ్యామిలీ మాత్రం పెళ్లికి నో అని మాత్రం చెప్పలేదు. దీంతో వారిని విజయవాడ సబ్ జైలుకి తరలించారు. అందుకోసం విజయవాడకు చెందిన ఒక వ్యక్తితో తప్పుడు కేసు కూడా వీరి మీద పెట్టించారు. ఈ హీరోయిన్ ఫ్యామిలీ మీద ఆఫ్టర్ ఆల్ ఐదు లక్షలు మోసం చేశారంటూ ఆ కేసు నమోదు చేసి వారి ఫ్యామిలీని నానా చిత్రహింసలు పెట్టారు. టార్చర్ పెట్టి మరీ తాట తీశారు.
ఈ దెబ్బతో హీరోయిన్ ఫ్యామిలీ లొంగిపోయింది. పెళ్లి ప్రపోజల్ని వెనక్కి తీసుకున్నారు. చేయని తప్పుకు బెయిల్ తీసుకుని బాంబే వెళ్ళిపోయారు. కానీ రికార్డుల ప్రకారం చూస్తే సినీ నటి ఫ్యామిలీ స్థానిక వ్యక్తిని మోసం చేసి ఐదు లక్షలు తీసుకున్నట్టు రిమాండ్ రిపోర్టులో పొందుపరిచారు. ఈ ఎఫ్ఐఆర్ కాపీని వారు బెజవాడ మొత్తం బాగానే సర్క్యులేట్ చేశారట. కానీ అందుకు సరైన ఆధారాలు మాత్రం లేవు. కాబట్టి ఇలాంటి వ్యవహారంలో మరలా తలదూర్చటం ఎందుకని అనుకున్నారు బాధితులు కూడా. అందుకే ఈ వ్యవహారంలో వారు అస్సలు నోరు మెదపడం లేదట, మెదిపే ధైర్యం కూడా చేయడం లేదట. చివరకు ఆ హీరోయిన్పై జరిగిన దారుణాన్ని బయటపెట్టేందుకు ఎవరూ ముందుకు కూడా రావటం లేదు. కానీ ప్రస్తుతం కూటమి ప్రభుత్వంలోని హోంమంత్రి కూడా మహిళ కాబట్టే ఆమె ఈ కేసుపై చొరవ చూపెట్టి బాధితులకు న్యాయం చేస్తే బాగుంటుందని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. మరి మినిస్టర్ అనిత బాధిత కుటుంబ సభ్యులతో మాట్లాడతారా? ఈ కేసును తిరగదోడి ఆ వైసీపీ నేతకు బుద్ధొచ్చేలా చేస్తారా? చూద్దాం ఏమవుతుందో.